అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to RTV Health. నా పేరు దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు. ముందుగా వారిని అడిగి తెలుసుకున్నాం, అసలు కిడ్నీలో ఈ స్టోన్స్ అనేవి ఎలా ఫామ్ అవుతాయి, వాటి కోసం పంచగవ్యలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉందని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమూత్రం.
సో చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం కదా, కిడ్నీలో స్టోన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. సో అసలు ఈ కిడ్నీ స్టోన్స్ అనేవి ఎందుకు ఫామ్ అవుతాయి? సో పంచగవ్యాలో ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి వాటి కోసం?
పంచగవ్యలో అద్భుతమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. అసలు నిజం చెప్పాలని అంటే ఆపరేషన్ లేకుండానే మనము స్టోన్స్ని కరిగించేయచ్చు. దీని లోపల ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. దాని లోపల మన ఆవు, ఈ ఆవు అద్భుతమైన ప్రాణి. అండ్ దీని యొక్క గోమూత్రం కూడా అతి విశిష్టమైనది. దీని లోపల కావాల్సినంత మినరల్స్ మనకు దొరుకుతున్నాయి. అండ్ దాంతోపాటు ఏంది అనేసి అంటే ఈ యొక్క స్టోన్స్ అయ్యాయనుకోండి, దీని లోపల మేము ఏం చేస్తామంటే డిజిటలైజేషన్ పద్ధతి ద్వారా గోమూత్రాన్ని మేము వడగడతాం అన్నట్టు. ఆ వడగట్టిన తర్వాత ఈ ఆవిరి వచ్చిన దాని లోపల ఏం చేస్తామని అంటే ఈ పునర్నవ అనే మందు ఉంటుంది. పునర్నవ అనే మందుని ఒక రేషియో లోపల మేము దాని లోపల కలిపి దాని యొక్క మందు తయారు చేస్తాం అన్నట్టు. దాన్ని ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రము ఎవరైతే వైద్య నిపుణులు ఉన్నారో, అంటే మాలాంటి వారు గురువులు అయితే వారి యొక్క ఆధ్వర్యంలో మీరు తీసుకోవాల్సి వస్తుంది. అండ్ దాంతోపాటు ఈ యొక్క ఆయుర్వేదిక్ బేస్లో వచ్చేసేసరికి మీరు మళ్ళీ కొండపిండి ఆకు దాని యొక్క మీరు రోజువారీగా ఇంటేక్ చేసుకోవాలి, లేదంటే కషాయం రూపంలో తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పునర్నవ మీకు తెల్ల గల్జేరు అని అంటాం మనం వాడుక భాషలో. దీన్ని కూడా మనం జ్యూస్గా తీసుకోవచ్చు. అండ్ దీంతోపాటు మళ్ళీ దాన్ని ఫ్రై బేస్లో తీసుకొని మనం కూరతో కూడా తీసుకోవచ్చు, పప్పు బేస్లో తీసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే శరీరం లోపల ఈ యొక్క కిడ్నీలకి సంబంధించేసిన ఆ యొక్క వీక్నెస్ అదేదైతే బాధపడుతుందో ఆ వీక్నెస్ని ఇది తీర్చేస్తుంది. అండ్ కొండపిండి ఈ యొక్క మందులు ఏవైతే ఉన్నాయో గోమూత్రం ద్వారా మేము ఇస్తామన్నట్టు. దాని ద్వారా కూడా మీకు ఇక్కడ ఈ రాయి అనేది కరిగిపోతూ ఉంటుంది.
సో ఎటువంటి మెడికల్ టెక్నిక్స్ యూజ్ చేయకుండా దీని ద్వారా కరిగించవచ్చు అంటారు?
అవునండి, కరిగించవచ్చు అద్భుతంగా. మీకు అసలు ఇంకో విషయం ఏంటంటే కరిగి బయట పడిపోయిన తర్వాత మీకు కొంచెం ఒంటెల్లో మంటగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పడిపోయింది కదా, అప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా రాపిడ్ అయినట్టు అనిపిస్తుంది మీకు మూత్రం పోయిన తర్వాత. కారణం ఏంటంటే మీరు వాష్ బేసిన్లో కానీ మూత్రం పోయినారు అనుకోండి, దాని లోపల మీకు కనిపిస్తుంది కంటిన్యూ.
సో గురుగారు చెప్పండి, అసలు ఈ కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవడానికి అసలు కారణాలు ఏంటి?
అసలు కిడ్నీ స్టోన్స్ రావడానికి ముఖ్య కారణాలు ఏంటి అని అంటే ఈ చాలామంది ఏంటంటే ఏజ్కి ఈ ఏజ్లో వస్తుంది, ఈ ఏజ్లో వస్తుంది అనేసి కాకుండా ఏ ఏజ్లో ఉన్న వారికైనా కిడ్నీ స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు అనేసి అంటే సరిగ్గా నీళ్ళు తాగకపోవడం ఒకటి. సరిగ్గా నీళ్ళు తాగకపోవడం వల్ల ఏమవుతుందంటే కాల్షియం కంటెంట్ కానీ ఫ్లోరైడ్ కంటెంట్ కానీ పెరిగిపోయేసేసి కిడ్నీ లోపల అక్కడ ఉండిపోతుంది అన్నట్టు. కిడ్నీలో ఉండిపోతుంది ఏంది ఎలా అనేసి అంటే కిడ్నీస్ లోపల నేప్రాన్స్ అనేసి ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే చిన్న చిన్న జాలీలుగా మనకు పనిచేస్తూ ఉంటాయి. ఈ జాలీలు ఏం చేస్తాయి మనకు అనేసి అంటే దాన్ని ఫిల్టరైజేషన్ చేసేసి అనవసరమైన థింగ్స్ని మొత్తం మూత్రం ద్వారా తీసేస్తూ ఉంటాయి. మీరు బాగా నీళ్ళు తాగారనుకోండి, వాటిని ఫిల్టరైజేషన్ లోపల మీకు మొత్తం బయటకు పంపించేస్తుంది. ఎప్పుడైతే ఆ ఫిల్టరైజేషన్ కావాల్సినంత వాటర్ అందదో అప్పుడు ఈ నేప్రాన్స్ లోపల రోజు రోజుకి పెచ్చు పెరిగిపోతూ ఉంటుంది. వీటిని మనము కిడ్నీ స్టోన్స్ అనేసి అంటాము. ఎట్లయితే ఉదాహరణకు ఇప్పుడు టీ చేస్తారు, డికాషన్ చేసినప్పుడు మనము జల్లెడ తీసుకొని పడతాము. పట్టినప్పుడు ఎక్కువ నీళ్ళు వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఈ జాలి లోపల ఎట్లయితే మన చాయ్ పత్తి ఎలా అయితే జమ అవుతుందో అలానే ఈ నేప్రాన్స్ లోపల ఈ యొక్క అవశేష పదార్థాలు నీళ్లు సరిగా లేకపోవడం వల్ల ఇక్కడ తట్టేసుకుంటాయి అన్నట్టు. ఇవి కరగడానికి యోగ్యమైన ఈ యొక్క లవణాలు అంటాం మనం. ఏవి? ఈ యొక్క స్టోన్స్ అంటాం కదా, ఇవి యాక్చువల్లీ లవణాలు అన్నట్టు. దీని లోపల యూరిక్ యాసిడ్ అనేసి ఇలా ఎన్నో రకాల యాసిడ్స్ ఉంటాయి. మన శరీరంలో అనవసరమైన యాసిడ్స్ని మన శరీరం నుంచి బహిర్గతం చేస్తుంది అన్నట్టు, బయట తీసేస్తుంది. సో ఆ 3 స్టెప్ ప్రాసెస్ లోపల మీరు సరిగ్గా నీళ్ళు తాగకపోవడం వల్ల మీకు కిడ్నీలో స్టోన్స్ రావడము, కొందరికైతే గాల్ బ్లాడర్లో కూడా స్టోన్స్ రావడము ఇది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే ఆ స్టోన్స్ మూత్రవాహికకు కూడా కొన్ని టైంలలో అడ్డం వస్తూ ఉంటుంది. అయితే ఎక్కువ మొత్తంలో అతిగా ఉన్న వాళ్ళకు కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి, కానీ కొంచెం ఓపిక పట్టాల్సి వస్తుంది. అయితే ఇది వచ్చినప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి అనేసి అంటే అతి కడుపులో విపరీతమైన నొప్పి, నడుములో నొప్పి రావడము, ఇవి దానికి లక్షణాలు, సంకేతాలు. అయితే వచ్చింది లేదు ఎలా తెలుస్తుంది అనేసి అంటే మూత్రం పోసేటప్పుడు తక్కువ మూత్రం వస్తుంది మీకు, మూత్రం పోయిన తర్వాత మళ్ళీ మూత్రం పోవాలని ఫీలింగ్ ఉంది అనేసి అంటే మీరు నీరు సరిగా తాగుతలేరు అనేసి అర్థం. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ మూత్రము సరిగ్గా రావాలి అనేసి అంటే దానికి తగ్గట్టుగా మనం దానికి సంబంధించి కషాయాలు కానివ్వండి, దానికి సంబంధించి వాటర్ కానివ్వండి, అలాంటివి మీరు తీసుకోవడం మొదలుపెట్టేస్తే ఆ మూత్రవాహికను, మూత్రపిండాలను, ఈ బ్లాడర్ని చక్కగా మనకు క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు చేసుకున్నారనుకోండి, ఈ యొక్క మూత్రపిండాలని మీరు క్లీన్ చేసుకోవచ్చు. దానివల్ల మీరు స్టోన్స్ని కూడా క్లీన్ చేసేయచ్చు. దీని లోపల మనం ముఖ్యంగా యూజ్ చేసేటి ఏంటి అనేసి అంటే సోరకాయ జ్యూస్ తీసుకోవచ్చు, గోమూత్రం తీసుకోవచ్చు, దాంతోపాటు పునర్నవ తీసుకోవచ్చు, దాంతోపాటు కొండపిండి ఆకు తీసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాల ఆకులు గోమూత్రాన్ని మనం సేవనం చేయగలిగితే, అది కూడా వైద్యుల పర్యవేక్షణలో చెప్పినట్టు చేసినట్టు చేస్తే మీ యొక్క స్టోన్స్ని మీరు కరిగించవచ్చు. అండ్ ఈ నొప్పి నుంచి మీరు ఉపశమనం ఆరాంసే పొందొచ్చు మీరు.
సో ఈ పంచగవ్య ట్రీట్మెంట్లో ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయంటారా?
సైడ్ ఎఫెక్ట్ ఒకటేనండి, మనిషి క్యూర్ అవ్వడం, అదే మీకు side effect.
Thank you so much గురుగారు, ప్రేక్షకుల కోసం చాలా మంచి విషయాలు షేర్ చేసినందుకు.
ఓం నమస్తే.
సో చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈ రోజు ప్రోగ్రామ్. మళ్ళీ మరో ప్రోగ్రామ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.